తర్వాత వరుసగా నాకు తెలిసి సైరా చిన్న క్యామియో రోల్ చేశారు, తర్వాత మైకేల్ సినిమాలు చేశారు. ఫుల్ ఫ్లెడ్జ్గా తెలుగులో ఎందుకు చేయలేదు? నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు రామ్ చరణ్తో చేస్తున్నట్టున్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ బుచ్చిబాబు సినిమాలు ఏమైనా?
నో సార్, లేదు.
సరే, ఎందుకు చేయలేదు?
ఎందుకంటే నాకు టైం లేదు first, and then I been listening stories. ఇంకా ఏమీ సెట్ అవ్వలేదు sir, that's all. Sometimes the story is good, my character is not enough for me. It happens like that.
అంటే ఇంక ఫర్దర్గా తెలుగులో స్ట్రైట్గా హీరోగా మీరు చేసే అవకాశం వస్తే చేస్తారా? డైరెక్ట్ స్ట్రైట్ హీరోగా అంటే మేము ఇదివరకు పిజ్జా Cinema నేనే.
Yes sir. Sir, I have no barrier sir. So I been listening Telugu stories from the film makers, but it is ఏమీ సెట్ అవ్వలేదు. I think soon I will do the film.
Maharaj సినిమాతో 50 సినిమాలు కంప్లీట్ చేసుకున్నారు, 50th movie Maharaja. So pizza cinema నేను ప్రొడ్యూసర్గా మీరు మనం కలిసి చేసాం. అప్పుడు ఇంత మీడియా కూడా లేదు. జెమినీ టీవీలో ఇంటర్వ్యూ చేసి బయట మాట్లాడుకుంటూ ఎలా ఇంకా ఎలా సక్సెస్ చేయాలి, ఆ కసి అవన్నీ నాకు మీతో అనుభవం ఉంది నాకు. సో ఇప్పుడు విజయ్ సేతు వేరు, అప్పుడు వేరు. సో 50 ఇయర్స్ 50 సినిమాలు కంప్లీట్ అయిన సందర్భంలో మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీకేమనిపిస్తుంది?
I think we went to one theatre, no sir, Udayam, what that with 1000 members ఆ థియేటర్లో inter block. That audience, they come towards when I enter in the interval టైంలో, that love still it's in my mind sir. ఆ తర్వాత ఇంకా ఒక థియేటర్కి వెళ్ళాను sir. I think we went two three, we visited two three, ఒక one mall and one theatre, three theatres I think we visited.
ఆ 4 కార్లు మొత్తం అన్ని థియేటర్లు తిరిగాం మన ఇద్దరం కలిసి.
Yes sir, okay. అక్కడ ఒక ఫ్యాన్ వచ్చారు, నా దగ్గర 10 రూపీస్ ఇచ్చారు. If Telugu audience like you means you'll become a super star అని నాకు బ్లెస్సింగ్ చేసి 10 రూపీస్ ఇచ్చారు sir. That I never forget.
Sir Vijay Sethupathi
That was so memorable moment, no?
sir.
When somebody you never met in your life, they coming and blessing you with so much of love, no? That's a great feel.
Suresh గారు pizza దాకా తీసుకువెళ్ళారు, విడుదల గురించి మాట్లాడదాం.
Sir
యా.
sir Vijay Sethupathi గారు సార్.
చెప్పండి సార్.
సార్, ఇండియా మొత్తం ఆర్టిస్టులు అందరూ వెట్రిమారన్ సార్తో ఒకసారి యాక్ట్ చేయాలని ఉంది. మీకు బ్యాక్ టు బ్యాక్ అవకాశాలు వచ్చినాయి, అదొకటి. తర్వాత సార్, ఎందుకంటే ఈ కాంబినేషన్కి విడుదలకి కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. విడుదల 2 ఎలా ఉన్నా ఎలా ఉండకపోయినా కూడా సినిమా చూడటానికి రెడీగా ఉన్న కల్ట్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. First of all, all the best sir.
Sir, thank you so much.
Sir, ఇంకొకటి, వర్కింగ్ డేస్ 260, 256 వర్కింగ్ డేస్ అన్నారు.
Thank you.
దానిలో 125 డేస్ మీరు యాక్ట్ చేస్తానని చెప్పారు సార్. ఇండియా మొత్తం యాక్ట్ చేస్తున్నారు, వెబ్ సిరీస్తో సహా అన్నీ చేస్తున్నారు. అసలు మీ క్యాలెండర్లో 30 డేస్ కూడా సరిపోవు. అటువంటిది 125 డేస్ ఎలా ఇచ్చారు సార్ సినిమాకి?